Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ దీపని దెబ్బ కొట్టే ప్రయత్నంలో జ్యోత్స్న అతిపెద్ద ప్లాన్కి తెరతీస్తుందా? మరి గౌతమ్తో కావాలనే ప్లాన్ చేసి మరి పెళ్ళికి సిద్ధపడుతుందా? తన పెళ్ళిని దీప చేతుల మీదుగా చెడగొట్టాలనే ప్రయత్నంతో ముందుకు అడుగులు వేస్తుందా? అసలు జ్యోత్స్న ప్లాన్ ఏంటి? మరి దీప మరొకసారి ఈ పెళ్ళిని చెడగొట్టి మరి అందరి ముందు దోషిగా నిలబడుతుందా? లేదంటే మరి గౌతమ్ నిజస్వరూపం నిజంగానే చెడ్డవాడా అన్నది శివనారాయణ తెలుసుకుని దీపని మరి దగ్గరికి చేర్చుకుంటాడా? అసలు ఏం జరిగింది? సూపర్ ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ముందుగా రాబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే దీప కార్తీక్లు ఈ ఎంగేజ్మెంట్లో మరి గెలవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కార్తీక్ శౌర్యని కూర్చోబెట్టి, ఏంటే శౌర్య, స్కూల్కి వెళ్ళడానికి లేటుగా లేస్తే, రాత్రిపూట లేటుగా పడుకుంటే ఎప్పుడు చదువుకుంటావు? గుడ్ గర్ల్ అంటే ఎలా ఉండాలి? ఎర్లీగా పడుకోవాలి, ఎర్లీగా లేవాలి, అప్పుడే చదువుకున్నది గుర్తుంటుంది. అమ్మని ఇబ్బంది పెట్టకూడదు. ఏంటి అర్థమైందా? ఎర్లీ మార్నింగ్ చదవాలని చెప్తున్నానా అనగానే ఇంకా దీప వచ్చి, అలా చెప్పండి కార్తీక్ బాబు, అసలు నా మాట వింటే కదా స్కూల్ వ్యాన్ వచ్చే పావు గంట లోపల ఆవలింతలు తీసుకుని వెళ్ళాలా వద్దా అన్నట్టు రెడీ అవుతూ ఉంటుంది. ఇలా అయితే కష్టం కదా, తన బాధ్యతంతా మీరే తీసుకోండి. ఏంటమ్మా నా మీద అన్ని కంప్లైంట్లే చెప్తున్నావు, మరి చెప్పకపోతే రౌడీ, నువ్వు ఇలాగే చేస్తే కష్టమవుతుంది. అయితే ఇప్పుడు చదువుకోను, రేపు పొద్దుట చదువుకుంటానులే నాన్న అంటుంది. ఏ నువ్వే చెప్పావు కదా నాన్న ఎర్లీ మార్నింగ్ చదువుకుంటే బాగా గుర్తుంటుందని. అమ్మో దీని తెలివితేటలు ఇలా పెరిగిపోతున్నాయండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా కార్తీక్ వెళ్ళి మురుకులు తీసుకొచ్చి ఇస్తుంది. ఏంటి దీపా, బయట నుంచి తెప్పించావా ఏంటి మురుకులు అనగానే, లేదు కార్తీక్ బాబు, మీ అమ్మగారు చెప్పారు మీకు మురుకులంటే ఇష్టమని, అందుకే కొంచెం పిండి ఉంటే చేసి పెట్టాను, తినండి. సరే అని చెప్పేసి ఇంకా దీప దగ్గర ఆ మురుకులు తీసుకుని తింటూ ఉండగా దీప వెళ్ళిపోబోతూ ఉంటే చీర కొంగు పట్టుకుని ఆపుతాడు. ఏంటన్నట్టుగా చూస్తుంది. ఇవి తింటే ఇంకేమైనా కావాలంటే చెప్పండి కార్తీక్ బాబు అనగానే, ఏంటి కార్తీక్ బాబు చీర కొంగు పట్టుకుని ఆపారు, ఇంకేమన్నా కావాలి అని అంటే ఏమనుకుంటున్నారు అని చెప్పేసి అనుకోగానే, ఏంటి దీపా ఏమైంది నీకు? ఇల్లు నాలుగు మూలలు తిరుగుతూ ఉంటావు, చీర కొంగు నుండి అది అంటించుకున్నావు, ఆగు అని చెప్పేసి చీరకున్న మరకను దులుపుతూ ఉంటాడు. ఇంకా వెంటనే దీప అది పిండి అంటుకుందిలేండి, నేను తుడుచుకుంటాను, మీరు తినండి అని చెప్పేసి అంటుంది. ఇంకా తింటూ చాలా బాగా చేసావు, మురుకులు చాలా టేస్టీగా ఉన్నాయి, ఇది కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేస్తే బాగుంటుందేమో దీపా హోమ్ ఫుడ్ అని అనగానే, చేద్దాం బాబు, మీ అమ్మగారు ఏదో మాట్లాడాలంటున్నారు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రూమ్లో వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు దశరథ సుమిత్ర. ఎలాగైనా సరే ఈ ఎంగేజ్మెంట్కి నా చెల్లెలు లేకపోతే నాకు జీవితాంతం వెలితిగా ఉంటుంది సుమిత్ర. నాన్నేమో తెగేసి చెప్పారు ఎంగేజ్మెంట్కి చెల్లెల్ని పిలవనని చెప్పి. మరి జ్యోత్స్న ఏమో తాతని ఒప్పిస్తాను, మీరైతే పిలవండి అని చెప్పేసి అంటుంది. నిజంగా ఇది ఎంతవరకు వెళ్తుందో తెలియదు కానీ మరి మేమిద్దరం కలిసి పెరిగాం, కలిసి తిన్నాం, అన్నీ కలిసే చేసాం. నా కూతుర్ని తన కోడలుగా చేసుకోవాలనుకుంది. అన్నీ బాగుంటే ఇంట్లో పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగి ఉండేది. కానీ పరిస్థితులంతా తారుమారైపోయాయి. కార్తీక్ వేరే దీపని పెళ్లి చేసేసుకున్నాడు. నా కూతురికి వేరే వాళ్ళతో పెళ్లి నిశ్చయమైంది. ఇలాంటి సందర్భంలో అయినా సొంత నా చెల్లెలు నా పక్కన ఉంటే నాకు కొంచెం ధైర్యంగా ఉండేది. ఏదో తెలియని లోటు. ఏం చేద్దాం సుమిత్ర అనగానే మామయ్యని ఎదిరించి మనమైతే పిలవలేం కదండి, అందుకని ఆలోచించండి. జ్యోత్స్న మాట చెప్తే మీ మామయ్య గారు వింటారని నమ్మకం నాకుంది. అందుకని ఫోన్లో తన్ని పిలవండి, మాట్లాడండి. నేనా? మీరేనండి. నేను మాట్లాడితే మన పొడి పొడిగా మాట్లాడి పెట్టేసింది కదా, మీతో అయితే మనసు విప్పి మాట్లాడుతుంది అనగానే ఇంకెందుకు ఆలస్యం, ఫోన్ లైన్ కల్పిస్తాను మాట్లాడండి అని చెప్పేసి ఫోన్ లైన్ కలిపేసి ఇచ్చేస్తుంది దశరథకి. దశరథు ఇంకా ఏం మాట్లాడాలో తెలియకముందే అవతల నుంచి కాంచన ఫోన్ లిఫ్ట్ చేసేస్తుంది. అన్నయ్య ఫోన్ చేశాడు. ఏంటన్నయ్య? జ్యోత్స్నకి పెళ్లి సంబంధం కుదిరింది, చాలా సంతోషంగా ఉందన్నయ్య, పెళ్ళికి ఒప్పుకుందని చెప్పి, ఎంతైనా అది నా మేనకోడలు కదా అని చెప్పేసి చాలా సంతోషంతో అడిగే విషయం మరి దశరథకి ఆనందాన్ని ఇస్తుంది. సుమిత్ర కూడా పోనీలే వాళ్ళ అన్నయ్యతో మాట్లాడుతుంది అని చెప్పేసి అనుకుని చూస్తూ ఉంటుంది. ఏంటన్నయ్యా? ఏదో ఏదో ఊహించుకుంటాం, అవన్నీ జరుగుతాయా? అన్నీ బాగుంటే నా కూతురిని ఇంటి కోడలు అనంగానే వద్దన్నయ్యా, జరిగిపోయిన విషయాలన్నీ వదిలేద్దాం, ఇప్పుడు ఏదుందో అది మాట్లాడదాం. ఏదేమైనా ఆడపిల్ల పెళ్ళి అంటే ఇంట్లో అందరూ సంతోషంగా చేస్తారు. నా పెళ్ళి కూడా ఆ ఇంట్లోనే జరిగింది కదన్నయ్య, అప్పుడు ఎంత ఘనంగా చేశారు, అందుకే నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఇప్పుడు కూడా సంతోషంగానే ఉన్నాను. నిజంగా ఉన్నావా అమ్మా? ఎందుకన్నయ్యా అలా అడుగుతున్నావు? నీ కూతురికి పెళ్లి సంబంధం కుదిరింది, నువ్వు సంతోషంగా హ్యాపీగా ఉన్నట్టున్నావు, నాకు అది చాలన్నయ్యా అనగానే వెంటనే కన్నీళ్లు తిరుగుతాయి. నిజమేనమ్మా, నా కూతురు సంతోషంగా ఉంటుంది, నువ్వు కూడా సంతోషంగా ఉంటావు అని చెప్పి అనడానికి కూడా స్కోప్ ఇవ్వకుండా మరి ఏదేమైనా కూతురికి ముహూర్తాలు పెట్టుకున్నాం అని చెప్పి అనగానే ఆ ముహూర్తం అదే చెప్పింది జ్యోత్స్న, బుధవారమేనంట కదా. అయినా నాకు డే టు టైము చెప్పడానికే కదన్నయ్య చేసింది, రమ్మని కాదు కదా. ఒకవేళ ఫోన్ చేసినట్టు నాన్నగారికి తెలిస్తే నిన్ను కోపడతారు, అందుకే చెప్పకన్నయ్య, ఫోన్లో ఏమీ చెప్పకు అని చెప్పేసి అంటుంది. ఇంకా అన్నయ్య ఏదేదో ఊహించుకుంటాం, అవన్నీ కలలుగానే మిగిలిపోయాయి. ఇలాంటి ఆపద ఒకటి వస్తుందని అనుకున్నామా? ఏదేమైనా నీ కూతురు పెళ్ళి ఆనంద జోలికల మధ్య పెళ్ళి జరిగితే నాకు అదే సంతోషం, మేనకోడలు ఆనందమే నా ఆనందం అని చెప్పేసి ఫోన్ వెంటనే పెట్టేస్తుంది. ఇంక ఇదంతా కూడా వెనక నుంచి మరి కార్తీక్ దీప వెనకాల నించుని వింటూ ఉంటారు. అంటే కాంచన గారు సంతోషంగా లేరన్నమాట, ఎందుకంటే తన మేనకోడలు తన కోడలుగా రాలేదు కదా, అందుకేనేమో అని చెప్పేసి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే కార్తీక్ దగ్గరకు వచ్చి, అమ్మా నువ్వు మామయ్యతో మాట్లాడుతున్నట్టున్నావు, అప్పుడే వచ్చి నువ్వు మాట్లాడేదంతా విన్నానమ్మా, నువ్వు సంతోషంగా లేవు కదా, జ్యోత్స్న నేను పెళ్లి చేసుకోలేదని నిజం చెప్పు అనగానే, లేదురా నువ్వు మామయ్యతో మాట్లాడే ముందే వచ్చావు, మీ మామయ్య తన కూతురు విషయం చెప్తూ ఉంటే తన్ని సర్దిపుచ్చడం కోసం నేను అలా చెప్పాను, అంతే తప్ప జ్యోత్స్నకి ఎక్కడో రాసిపెట్టుంది, నువ్వు దీపను పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు మనకు ఆనందంగానే ఉంది, నేను చాలా వరకు పోగొట్టుకున్నానురా, మీ నాన్నని పోగొట్టుకున్నాను, నిన్ను జ్యోత్స్నని పోగొట్టుకుని దీపం తెచ్చుకున్నాను, అయినా నాకేమీ ఎక్కువ వెంపర్లాడే అలవాట్లేదు, మీరు ఇద్దరు సంతోషంగా ఉంటే నాకు చాలు, అదే నాకు ఆనందం అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా నీ మనసులో ఎక్కడో లేనిపోయిన లోటు కనిపిస్తుందమ్మా నాకు అని చెప్పేసి అంటాడు. కనిపించకపోవడానికి మనం మనుషులం కదరా, ఇది జరుగుతుంది అది జరుగుతుందని ఎన్నో ఊహించుకుంటాం కార్తీక్. అవేమీ జరగబోయినప్పుడు ఆశ నిరాశ అవుతుంది, అప్పుడు తప్పదు. కానీ మనకి ఏదైతే ఎదురవుతుందో దాన్ని స్వీకరించాలి. అదే జరిగింది నీ జీవితంలో. నువ్వు, శౌర్య, అనసూయ గారు వీళ్ళందరూ మనందరం ఒక చోట ఉండాలని రాసిపెట్టుంది. అందుకే నా పుట్టింటికి దూరం అయ్యానని కొంచెం బాధ, అంతే తప్ప నా కొడుకు ఎక్కడుంటే నాకు అక్కడే సంతోషం. నా బలం నా బలహీనత నువ్వేరా కార్తీక్. కానీ నేను ఎప్పుడూ కూడా జరిగిన దాన్ని తలుచుకుని బాధపడటం లేదు. జరగబోయేది అంతా బాగుండాలని. ఆ అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరింది కాబట్టి హాయిగా చేసుకుని ఏ అమెరికానో వెళ్ళిపోతే మనకి బాధలేమి ఉండవురా. నీ రెస్టారెంట్ నువ్వు చూసుకుంటావు, మేము మా టిఫిన్ సెంటర్ మేము చూసుకుంటాము, అంతా సంతోషంగానే నడిచిపోతుంది అని చెప్పేసి అనగానే అదే కదమ్మా, జీవితాంతం నీకు నీ మేనకోడలు కోడలుగా రాలేదన్న వెలితి వెలితిగానే ఉండిపోయిందని బాధపడుతున్నావేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలకి కొంత నాకు అర్థమైంది అని చెప్పేసి అనుకుంటూ కార్తీక్ లోపలికి వెళ్తాడు. ఇంకా దీప వెంటనే, ఏం దీప నువ్వేనా ఏమైనా మాట్లాడాలా అని చెప్పేసి అంటుంది. అవునత్తయ్య అని చెప్పి అంటుంది. నేను మీ కోడల్ని చేసుకోకుండా నన్ను చేసుకున్నందుకు మీరు బాగా బాధపడుతున్నట్టున్నారు. లేదు దీప, నువ్వు నాకెందుకు మేనకోడలివి కాదు, నువ్వు కూడా నాకు మేనకోడలివే. నాకు దశరథ అన్నయ్య, దాస్ అన్నయ్యతో పాటు కుబేరా కూడా ఒక అన్నయ్యే. ఆ అన్నయ్య కూతురువే నువ్వు. కలుపుకుంటే బంధం అవుతుంది, కాకపోతే ఎప్పుడు దూరంగా ఉంటుంది. కాబట్టి నువ్వు నా మేనకోడలివే. నా సొంత మేనకోడలిని నేను కోడలుగా చేసుకున్నాను అనుకుంటాను. నాకు అలాంటి వెలితి ఏమీ లేదు దీప, ఎప్పుడూ అది మనసులో పెట్టుకోవద్దు అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి ఇంకా దీప, ఇప్పుడు నా మనసు కొంచెం కుదుటపడింది అత్తయ్య. లేదంటే మీ మనసులో ఉన్న మీరు మోస్తున్న బాధని నా గుండెలు పిండేసినట్టు అవుతుంది. ఏదేమైనా మీకు నా కారణంగా అన్యాయం జరిగిందేమో అనుకుంటున్నాను. చాచా, అలాంటిదేం లేదు దీప, నీ కారణంగా నాకు ఎటువంటి అన్యాయం జరగలేదు. నువ్వు వచ్చిన తర్వాత నాకంతా మంచి జరిగింది. అయినా నీలాంటి మంచి మనిషి నాకు కోడలుగా రావటం నా అదృష్టం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా వెంటనే దీప కాంచన్ని పట్టుకుని, రెండు చేతులు పట్టుకుని, మీ జీవితాంతం మీకున్న వెలితిని భర్తీ చేయలేనేమో, కానీ ఎంతో కొంత మీ రుణాన్ని అయితే తీర్చుకుంటానండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇలా ఇంకా అలా అనేసిన తర్వాత లోపలికి వచ్చినాక కార్తీక్ అంటాడు, ఏంటి దీప ఏదో మా అమ్మని జ్యోత్స్న కోసం మాట్లాడిస్తున్నావు, ఏమైంది జ్యోత్స్న విషయం మాట్లాడుతున్నావు అనగానే, విన్నారా అని చెప్పి అంటుంది. మీరు కూడా మాట్లాడారు కదా, నేను మాట్లాడడం వేరు, నువ్వు చెప్పింది వేరు. అయినా జ్యోత్స్న నిజంగానే ఈ పెళ్లి చేసుకుంటుందని నువ్వు నమ్ముతున్నావా అని చెప్పేసి అంటాడు. ఈ పెళ్లి జరగాలి కార్తీక్ బాబు, ఖచ్చితంగా జరుగుతుంది. మీ మనసులో జ్యోత్స్న లేనప్పుడు ఈ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది అంటుంది. జరగటం చాలా మంచి పని, కానీ జ్యోత్స్న ఈ పెళ్లి చేసుకుంటుందని నాకు 100కి 100% నమ్మకం లేదు. తను పెళ్లి పీటల మీద మూడు ముళ్ళు వేసినప్పుడు, అది నా కళ్ళతో చూసినప్పుడు అప్పుడు నేను నమ్ముతాను దీపా. ఇప్పుడు మాత్రం జ్యోత్స్నని నువ్వు పూర్తిగా నమ్ముతున్నావేమో, నేను మాత్రం నమ్మట్లేదు. తను ఏదో ప్లాన్ చేసి ఈ పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టినట్టుంది. ఆ పెళ్ళికి మనల్ని రమ్మని ఆహ్వానించింది. అక్కడ ఏం చేద్దామనో, ఇప్పుడున్న మనల్ని పూర్తిగా అసలు మనసులో నుంచి తీసేద్దామనో ఏదో ప్లాన్లో అయితే మాత్రం జ్యోత్స్న చేస్తుందని నాకు అర్థమవుతుంది. ఆ ప్లాన్లో మనం బలి కాకూడదు అని చెప్పేసి అంటాడు కార్తీక్. ఇంకా ఆ మాట చెప్పి లోపలికి వెళ్ళాక దీప ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగానే కార్తీక్ బాబు చెప్పినట్టు జ్యోత్స్న ఏదో పెద్ద ప్లానే చేసిందా? తను నిజంగానే పెళ్లి చేసుకుంటానన్న మాట నిజమా అబద్ధమా? మమ్మల్ని ఇరికించాలని నేను కొత్త ప్రయత్నాలు మళ్ళా మొదలుపెట్టిందా? తెలుసుకోవటం ఎలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా దశరథ సుమిత్ర వాళ్ళ చెల్లి ఫోన్ పెట్టేసిన వెంటనే కాంచన ఫోన్ పెట్టేసింది సుమిత్ర, నన్ను అసలు మాట్లాడనివ్వలేదు అని చెప్పి అనగానే, ఆడపిల్ల కదండి, తన బాధ తనకి ఉంటుంది, ఖచ్చితంగా తనకి పిలవలేదని చెప్పి తన చేతుల మీద మేనత్త చేతుల మీద జరగాల్సిన ఈ కార్యక్రమాలన్నీ ఏమీ జరగకపోతే ఏ ఆడపిల్లకైనా బాధేస్తుంది. కానీ మీరు మాత్రం మీ చెల్లెల్ని రమ్మని కోరుకుంటున్నారు, నా మామయ్య గారు వద్దంటున్నారు. అవును అవును సుమిత్ర, నా చెల్లెల్ని ఖచ్చితంగా ఈ ఎంగేజ్మెంట్ తీసుకొచ్చే తీరుతాను, వస్తుంది, వచ్చి తన చేతులతో 4 అక్షింతలు వేస్తే నా మనసు తృప్తిగా ఉంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి ఏర్పాటు చూడడానికి వెళ్ళిపోతాడు ఇంకా దశరథ. ఈ లోపల ఇంకా జ్యోత్స్న సరికొత్తగా ఒక ప్లాన్ ఆలోచిస్తూ ఉంటుంది. నేను అత్తయ్యని, తర్వాత బావని, దీపని అందరినీ నా ఎంగేజ్మెంట్కి చూడాలి. ఎంగేజ్మెంట్లో ఖచ్చితంగా దీప రావాలి. దీప వస్తేనే నా ఎంగేజ్మెంటు ఆగాల జరగాల అన్నది దీపే డిసైడ్ చేస్తుంది అని చెప్పేసి పక్క పక్క నవ్వుకుంటూ ఉంటుంది. బావా, నన్ను నమ్మేశావా బావా? నేను పూర్తిగా ఎంగేజ్మెంట్కి సిద్ధపడిపోయానంటే ఎలా నమ్మేశావు బావా? నిన్ను మనసా వాచ కర్మణ ప్రేమించాను, నిన్నే వలచాను, నువ్వు కావాలని కోరుకుని ప్రతినిత్యం నీతో ఉండాలని కోరుకుంటున్న నేను సడన్గా ఈ ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నాను అంటే నువ్వు నమ్మేశావంటే నాకు ఆశ్చర్యంగా ఉంది బావా. నమ్మేసి దీపా శౌర్యలని హాయిగా ఇంకా కూతుర్ని భార్యని పువ్వుల్లో పెట్టి చూసుకుందాం అనుకుంటున్నావు కదా, జరగనివ్వను. ఆ దీపా బ్రతకదు, ఆ శౌర్య బ్రతకదు. వాళ్ళిద్దరినీ చంపేసి నీ జీవితంలోకి నేను వస్తాను బావా. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను. ఈ ఎంగేజ్మెంటు ఇదంతా ఒక పెద్ద నాటకం. నా నాటకంలో దీప బలిపశువు కానుంది. చూస్తావు కదా బావా ఎలా చేస్తానన్నది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఒకటే నవ్వుతూ ఉంటుంది. ఇంకా వెంటనే పారిజాతం వచ్చి, ఏంటే ఎంగేజ్మెంట్కి రెడీ అవుతున్నప్పటి నుంచి చాలా సంతోషంగా ఉన్నావు, ఏం జరుగుతుంది? అయినా మీ అత్తయ్య బాబా రావద్దని చెప్పేసి రాకుండా ఉంటేనే మంచిదని అనుకుంటున్నాం కదా, మళ్ళా నువ్వు మీ తాతయ్యని ఒప్పించి మీ బావని పిలిపిస్తానంటావేంటి? అయినా సుమిత్ర మనసులో నీకు దగ్గరగా అయిపోతున్నావు, ఈ నాన్న ఈ గ్రానీని దూరం చేసుకుంటున్నట్టున్నావు. ఏంటి గ్రానీ, నేనెందుకు వాళ్ళకి దగ్గర అవుతాను? నువ్వే నాకు సొంత గ్రానివి, నువ్వే నాకు దగ్గర దానివి, నువ్వంతా ఆలోచించకు.
ఏంటో ఏదో ప్లాన్ చేస్తున్నావు కదా, ఆ ప్లాన్ ఏంటో చెప్పు తల్లి, మీ తాతతో నేను భరించలేను, తర్వాత అది బెడిసి కొడితే అని చెప్పేసి అంటుంది. చూడు గ్రాని, నేను నువ్వు అనుకున్నంతగా ఒకప్పుడు జ్యోత్స్నని కాదు, ఇప్పుడు నేను ఒక ప్లాన్ చేస్తే ఆ ప్లాన్ పక్కాగా అమలవుతుంది, దాంట్లో నేను సక్సెస్ సాధిస్తాను, నువ్వేం టెన్షన్ పడకు, పద బయటకు వెళ్దాం అని చెప్పేసి అంటుంది. బయటకా? ఎందుకు? పద చెప్పేదాకా రావా అని చెప్పేసి అంటుంది. సరే సరే పద, నువ్వు వెళ్ళి కారులో కూర్చో, వచ్చేస్తాను అని చెప్పేసి ఇంకా టిప్పు టాపుగా రెడీ అవుతుంది పారిజాతం. ఇంకా శివనారాయణ అప్పుడే వచ్చి, ఏంటి పారిజాతం అద్దం పగిలిపోయేలాగుంది, ఎంతసేపు అద్దం నుంచి పక్కకు జరగటం లేదు, ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, ఏంటండి అలా మాట్లాడతారు, మీ మనవరాల పని మీదే తిరుగుతున్నాము, అదేదో పార్లర్కి వెళ్ళాలంట, అందుకే తోడు రమ్మని చెప్పింది, వెళ్తున్నాను అని చెప్పానంగానే, అయినా జ్యోత్స్నకి ఈ ముసలిదాంతో ఫ్రెండ్షిప్ ఏంటో, స్నేహితులు చాలామంది ఉంటారు కదా, తన ఈడు జోడు వాళ్ళతో తన ఫ్రెండ్షిప్ లేదు, నువ్వేంటి దాన్ని పట్టుకుని వేలాడుతూ ఉన్నావు, అయినా నా మనవరాల్ని ఒంటరిగా ఉండనివ్వవా, అయినా అది పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీ పీడ విరగడవుతుందిలే అని చెప్పేసి అనగానే, ముసలోడు కొంచెం కూడా దాపరికం లేకుండా నా ముఖం మీదే మాట్లాడుతున్నాడు, వీడి పోయే కాలం రాను అని చెప్పేసి అనుకుంటుంది. అనుకుని గబగబా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటి గ్రాని అయ్యిందా, వస్తున్నావా అని చెప్పేసి అనగానే, వస్తున్నానే పద, ఎక్కడికో చెప్తావా? చెప్పను, ఎక్కడికి వెళ్తున్నావో చూస్తావు కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కార్తీక్ దీప ఇద్దరు మాట్లాడుకుని మరి రెస్టారెంట్కి వెళ్ళాలి. రెస్టారెంట్లో ఆల్రెడీ ఆర్డర్లు ఇచ్చినవి, తర్వాత ఫుడ్కి కావాల్సిన సరుకులు అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకుని మొత్తం మేనేజ్ చేస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో ఇంకా కార్తీక్ దీప రెస్టారెంట్కి బయలుదేరుతారు. ఇంకా ఇదిలా ఉండగా మరి గౌతమ్ ఆల్రెడీ రమ్యని ప్రెగ్నెంట్ చేశాడు కదా, మరి ఆ అమ్మాయి జీవితం అలా ఉండగా ఇటువైపు మరి జ్యోత్స్నతో ఎంగేజ్మెంట్కి రెడీ అయిపోతున్నాడు. ఖచ్చితంగా ఎంగేజ్మెంట్లో ఈ విషయం అనేది బయటకు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే మరి జ్యోత్స్న ఒకలాంటి ప్లాన్ వేసింది. ఆ ప్లాన్ సక్సెస్ అయితే దీప ఆ ఎంగేజ్మెంట్లో ఖచ్చితంగా ఉంటుంది. మరి ఖచ్చితంగా ఉండేలాగానే జ్యోత్స్ననే ప్లాన్ చేస్తుంది. కాబట్టి ఈసారి గౌతమ్ బండారం బట్టబయలు మరి దీప చేస్తుందా అంటే అవుననే చెప్పుకోవాలి. ఇంకా ఇది ఇలా ఉండగా జ్యోత్స్న కారులో బయలుదేరుతూ ఎక్కడికో చెప్పవే అంటే చెప్పకుండా సరాసరి సత్యదేవ రెస్టారెంట్ దగ్గర ఆపుతుంది. అమ్మో, ఈ రెస్టారెంట్ దగ్గర ఆపావేంటి? దీంట్లో ఆ దెయ్యం దీప ఆ కార్తీక్ గాడు ఉంటారు, వెంటపడి వెంటపడి కొడతారు. ఎందుకు వచ్చావు రెస్టారెంట్ కానీ? నీకు దండం పెడతానే జ్యోత్స్న, తీసుకువెళ్ళి ఎక్కడైనా ఆపవే అని చెప్పేసి అంటుంది. గ్రానీ కష్టపడి తీసుకొచ్చింది నువ్వు ఆ రెస్టారెంట్లోకి వెళ్ళడానికి. నేనా ఆ రెస్టారెంట్లోనా? చచ్చినా వెళ్ళను. నువ్వు చస్తే ఎలా వెళ్తావు? చావకముందే వెళ్ళాలి. అక్కడ బావ దీప ఇద్దరూ లేరు, అందుకే నేను వెళ్ళమంటున్నాను. నేను వస్తే గుర్తుపట్టేస్తారు. కాబట్టి నా ఎంగేజ్మెంట్కి ఆర్డర్ చేయాలి కదా ఫుడ్, అది ఈ సత్యదేవ రెస్టారెంట్ నుంచి రావాలి అని చెప్పేసి అనగానే, అమ్మని ఇంత ఆలోచన చేసావా? అస్సలు నేను ఆలోచించలేదు, ఏంటా ఇలా మాట్లాడుతున్నావు అనుకున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా దీప కార్తీక్లు ఇద్దరు సైకిల్ మీద మరి రెస్టారెంట్కి బయలుదేరుతారు. ఇంకా దీప కార్తీక్ని చూసి ఎన్ని కష్టాలు పడుతున్నారు. ఏంటి కార్తీక్ బాబు, మీరు తలుచుకుంటే జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటే కార్లు బంగళాలు మీకు కొదవలేదు, కానీ మీ మంచి మనస్తత్వం నన్నెందుకు ఇష్టపడుతుందో నాకు అర్థం కాలేదు. నా కష్టాలు నా కన్నీళ్ళు ఏదో గడిపేదాన్ని, కానీ మీ పక్కన కూర్చునే అదృష్టాన్ని నాకు ఇచ్చారు. మిమ్మల్ని దేవుడు అనుకోవాలా, లేకపోతే నా కోసం జీవితం త్యాగం చేసిన అమాయకులు అనుకోవాలా, ఏమనుకోవాలో అర్థం కావట్లేదు కార్తీక్ బాబు. నిజంగా ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి పడిపోయారు. నేనంటూ మీ జీవితంలోకి రాకపోతే మీ లెవెలే వేరుగా ఉండేది అని చెప్పేసి అనుకుంటూ కార్తీక్ బాబు వంక చూసుకుంటూ ఆరా తీస్తూ అలా కూర్చుంటుంది. చూడు దీప, నేను చెప్పేది క్లియర్గా విను. ఇప్పుడు నేను తీసుకెళ్లే చోటుకి నువ్వు వస్తున్నావు. వచ్చిన తర్వాత ఏంటి ఏంటి అన్నది ఏమి అడగబాకు అని చెప్పాను. కానీ అడగనులే బాబు, ఒకవేళ నువ్వు అనుకున్నట్టుగానే నువ్వు చూసినట్టుగానే ఆ రౌడీ విధవ, అదే ఆ రోజు ఆ అమ్మాయిని మిస్బిహేవియర్ చేశాడన్నావు చూడు, వాడు కనిపిస్తే వాడిని కొట్టకుండా వదిలేస్తావా అని చెప్పానంగానే, చూడండి కార్తీక్ బాబు, వాడు గనక నా కంట కనిపిస్తే చెప్పు తీసి వాడి మూతి మీద కొడతాను. అది ఎంతమంది అడ్డొచ్చినా ఆ పని మాత్రం జరుగుతుంది. వాడు నా కంట కనబడకుండా ఉంటే పర్వాలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా కారుతో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పారిజాతం అడుగుతుంది, ఇదేంటే ఇక్కడ తీసుకొచ్చావేంటి అని చెప్పానంగానే కారులో నుంచి దిగి నువ్వు వెళ్ళి క్యాటరింగ్కి సంబంధించి బావ రెస్టారెంట్కి ఆర్డర్ చెయ్యి, మన క్యాటరింగ్ ఉంది కదే, ఉందని నాకు తెలుసు, కానీ మనకొద్దు, వాళ్ళకే ఇద్దాం అని చెప్పేసి అంటుంది. ఓహో నాకు అర్థమైపోయింది, నువ్వు బాగా చేయలేదని చెప్పి అందుకని ఇలా చేపించి చేపించి మీ అత్తవారింటి దగ్గర మార్కులు కొట్టేద్దామనే కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి దీప కార్తీక్ వెళ్తూ ఉంటే ఎవరు వెళ్ళిపోయినా కార్లో మరి ఆ గౌతమ్ గాడే గుర్తుకొస్తూ ఉంటాడు దీపకి. కార్తీక్ బాబు నాకు వచ్చే కోపానికి వాడు నా కంటికి కనిపిస్తే ఏం చేస్తానో నాకే అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటుంది. మర్చిపో దీప, అలాంటి వాళ్ళని చూసి జ్ఞాపకం పెట్టుకోకూడదు, వాడు మళ్ళా కనిపిస్తే వాడిని నేనే వదలను అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ఇంకా వస్తూ ఉంటారు. ఈ లోపల పారిజాతం లోపలికి వెళ్ళి సత్యదేవ రెస్టారెంట్కి వెళ్ళి కూర్చోగానే అక్కడ ఉన్న మేనేజర్ వచ్చి, నమస్తే మేడం, రండి మేడం, కూర్చోండి మేడం, ఏం తీసుకుంటారు మేడం అనగానే, ఏం తీసుకోను, నేను తినడానికి రాలేదు. మరి ఏంటి మేడం? ఆర్డర్ చేద్దామని వచ్చాను. అలాగా మేడం, అయినా ఏంటి నేను ఎవరో తెలుసా నీకు అని చెప్పి అంటుంది. తెలియదు మేడం. ఫస్ట్ టైం చూస్తున్నావా? అవును మేడం. మరి పలకరింపేంటి? మేము ఇలాగే పలకరిస్తాం మేడం, కార్తీక్ గారు చెప్పిన ఆర్డర్ అనమాట. కస్టమర్స్ ఎవరు వచ్చినా కానీ ఇంత ఆప్యాయంగా ప్రేమగా పలకరిస్తాం కాబట్టి మాకు మళ్ళా మళ్ళీ ఆర్డర్స్ వస్తున్నాయి మేడం అని చెప్పాను. కానీ సరే సరే అయితే నేను ఆర్డర్ చేయాలని వచ్చాను, మీ పెద్దవాళ్ళని పిలువు అని చెప్పాను. కానీ లేదు మేడం, మేము ఆర్డర్ తీసుకుంటాం చెప్పండి అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే ప్లేట్ ఎంత అనగానే 3000 అని చెప్పి చెప్తాడు. అయితే మేము ఎంగేజ్మెంట్కి 100 మంది, పెళ్ళికి తర్వాత చాలామందిని ఇన్వైట్ చేస్తాము, అప్పుడు అది విడిగా డీల్ చేసుకోవచ్చు. ఇప్పుడు 3 lakhs ఇస్తున్నాను, టోటల్ అడ్వాన్స్ ఇస్తే నీకేమైనా ప్రాబ్లమా అని చెప్పి అంటుంది. అబ్బే అదేం ప్రాబ్లం లేదు మేడం, ఫుడ్ సగం ఇచ్చాక కూడా సగం ఇచ్చాక కూడా ఇవ్వచ్చు, ముందుగా పే చేయకుండా అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ఇంకా ఒప్పుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా జ్యోత్స్న దగ్గర ఆర్డర్ తీసుకుని మరి అడ్రస్ అంతా రాసి ఫోన్ నెంబర్ అంతా ఇవ్వమని చెప్పి అంటారు. ఇంకా అవన్నీ రాస్తున్న లోపల కార్తీక్ దీప సైకిల్తో ఆల్మోస్ట్ రెస్టారెంట్ దగ్గర వచ్చేస్తారు. ఇంకా జ్యోత్స్న చూసి ఉలిక్కి పడుతుంది. అమ్మో గ్రానీని చూస్తే పెద్ద ప్రమాదమే ముంచుకొస్తుంది, ఇప్పుడు అస్సలు చూడకూడదు అని చెప్పి వెంటనే గ్రానీకి ఫోన్ చేస్తుంది. ఏంటే ఎంత హడావిడి చేస్తున్నావు, ఏమైంది అనగానే అర్జెంటుగా అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి చెప్తుంది. ఇంకా వెళ్ళిపోతే ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా దీప కార్తీక్లను చూసి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అమ్మో, లోపలికి వెళ్తే పారిజాతాన్ని చూస్తే చాలా పెద్ద ప్రమాదం, ఎలా తప్పించుకోవాలో అర్థం కావట్లేదు అని చెప్పి వెంటనే మరి పారిజాతాన్ని తప్పించి తను కూడా తప్పుకోవాలని, గుర్తుపట్టలేని విధంగా ఉండాలని అక్కడి నుంచి నెమ్మదిగా మరి జారుకుంటుంది. ఇంకా కార్తీక్ బాబుకి దీపని ఎంగేజ్మెంట్కి రప్పించే ప్రయత్నంలో జ్యోత్స్నని మరి కావాలనే చాటుమాటు వ్యవహారం నడుపుతుందని తెలుసుకున్న దీప బండారం బట్టబయలు చేస్తుందా? అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching.